అంకులు, మీరు చేయడం కరెక్ట్ కాదు.
స్టాఫ్ మీద గోడలు తలుపులు గుద్ది కన్నాలు పెట్టి.
ఏం చేస్తే ఏం చేస్తే బాగుంటుంది?
అధికారులు చాలా కఠినమైన చర్యలు ఆయన మీద తీసుకోవాలని అందరు
అటువంటి చర్యలు తీసుకోకపోతే కనుక Adivasi medical and health employees association తరపున మేము ఖచ్చితంగా దీన్ని చాలా సీరియస్గా తీసుకొని
రంపచోడవరం జరిగిన మారేడుమిల్లి పిఎస్సి నందు జరిగిన సంఘటన చాలా దారుణమైనది. ఒక డ్యూటీలో ఉన్న ఏఎన్ఎం గారి మీద ప్రవీణ్ అనే వ్యక్తి చాలా దారుణంగా ఆమెని దాడి చేయడం ఇది ఖండించాలి, అందరు ఖండించాలి ఈ విషయాన్ని. ఆయన కఠినమైన శిక్ష పడేటట్టు అందరూ ప్రతి ఒక్కరు నిరసన తెలియజేయాలని పిఎస్సి నెల్లిపాక నుంచి మా ఆదివాసీ మెడికల్ అండ్ హెల్త్ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ప్రతి పిఎస్సికి వాచ్మెన్ని అధికారులు నియమించాలి, లేకపోతే ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. మొన్న లక్ష్మీపురంలో కూడా ఇలాంటి సంఘటన జరిగింది. అది కూడా అమ్మాయిల మీద జరుగుతుంది, ఆడవాళ్ళ మీద. ఇది చాలా బాధాకరమైనది. అధికారులు చూసి చూసి చూడనట్టు ప్రవర్తిస్తున్నారు. ఈ విషయం అధికారులు చాలా కఠినమైన చర్యలు ఆయన మీద తీసుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
పూర్తిగా జీవితాన్ని అంకితం చేస్తున్న వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ప్రత్యేకంగా మహిళల మీదనే ఇటువంటి దాడులు జరగడం అనేది అత్యంత హేయమైన చర్య. సిస్టర్స్ అంటే వైద్య వైద్యం చేస్తున్న సిస్టర్స్ మీద దాడి చేయడం అంటే ఇంట్లో తల్లి మీద, చెల్లి మీద, అక్క మీద దాడి చేసినటువంటి చర్య ఇది. ఇప్పటికీ సమాజం కానీ అధికారులు కానీ దీన్ని చాలా చిన్న విషయంగా తీసుకుంటున్నారు. ఇలాంటి పునరా పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. మొన్నటికి మొన్న లక్ష్మీపురం పిఎస్సిలో రాత్రి డ్యూటీలో ఉన్న సిస్టర్ మీద ఇలాంటి దాడే జరిగింది. ఇప్పుడు మళ్ళీ మారేడుమిల్లి పిఎస్సిలో పట్టపగలే పేషెంట్లందరి సమక్షంలోనే మళ్ళీ నిన్న దాడి జరిగింది. ఒక పిఎస్సిలో ఎటువంటి సదుపాయాలు ఉన్నాయి, అవి ఏ పరిమితిలో ఉన్నాయి అనేది సమాజానికి తెలియని పరిస్థితుల్లో, లేదా ప్రభుత్వాలు, పాలకులు, అధికారులు సరైన వసతులు కల్పించని పరిస్థితుల్లో ఈ దాని మీద ఆందోళన చెందుతున్న ప్రజలు కావచ్చు, పేషెంట్లకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఆ ఈ లోపాలని అధిగమించే పరిస్థితి లేని పక్షంలో మా మీద అంటే వైద్య సిబ్బంది మీద ప్రజలు దాడి చేయడం అనేది దారుణమైన విషయం. దీన్ని కఠినంగా మేము ఖండిస్తున్నాము. అలాగే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాయి. అధికారులు ఖచ్చితంగా దీని మీద కఠినమైన చర్యలు తీసుకుంటూ సిబ్బంది కొరత లేకుండా, అలాగే ప్రతి పిఎస్సిలోనూ, అలాగే ఫీల్డ్లోకి వెళ్తున్న ప్రతి ఏఎన్ఎంకి కూడా భద్రత కల్పించే విషయంలో ప్రభుత్వాలు ఇప్పటికైనా పునరంకితం కావాలని, అటువంటి చర్యలు తీసుకోకపోతే కనుక Adivasi medical and health employees association తరపున మేము ఖచ్చితంగా దీన్ని చాలా సీరియస్గా తీసుకొని మాకు భద్రత కల్పిస్తే తప్ప మేము విధులు నిర్వహించలేని పరిస్థితి ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా విధులను బహిష్కరిస్తామని హెచ్చరిస్తున్నాం.
అంకులు, మీరు చేయడం కరెక్ట్ కాదు.
నేను డ్యూటీలో ఉండగా తను ఉంటే ఎఫ్ఆర్ఎస్ వేసుకుంటూ ఉండగా రెండు గంటలకు ఎఫ్ఆర్ఎస్ వేస్తూ ఉంటే వీడియో నాలుగు గంటలు ఎఫ్ఆర్ఎస్ వేస్తూ ఉండగా వీడియో తీస్తున్నావు నువ్వు అనేసి కొట్టేసి తోసేసి వీడియో క్లిప్పింగ్ ఉందండి, మొత్తం అంతా సీసీ కెమెరాలో ఉంది. దాని మీద మాకు రక్షణ కల్పించాలండి. మా మహిళా ఉద్యోగుల్ని మేము ఇలా ఒంటరిగా ఫీల్డ్లో తిరుగుతాం కాబట్టి
పదకొండో తారీఖుని ఈవినింగ్ నాలుగు గంటలు
పదకొండో తారీఖు సార్ ఫీల్డ్లో కూడా చాలా ఇబ్బందులు వస్తున్నాయి సార్. ఇదంటే వీడియో తీసాం కాబట్టి ఇది బయటకు వచ్చింది సార్. పిహెచ్సిలో సీసీ కెమెరా ఉంది కాబట్టి మాట్లాడతారు.
మేము డ్రింక్ చేస్తున్నాడు సార్.
ఎన్నో ఇలాంటి ఇది వచ్చింది కాబట్టి తెలిసింది, రానివి ఎన్నో ఉన్నాయి సార్. ఇలాంటివి మాకు రక్షణ కల్పించాలి.
ఇంకా చెప్పని సంఘటనలు చాలా ఉన్నాయి కానీ చెప్పలేకపోతున్నామండి. మరి మాకు మహిళా ఉద్యోగులకి ప్రతి ఒక్కరికి కూడా రక్షణ కల్పించాలి. సెక్యూరిటీ అండి మెయిన్. హెడ్ కానిస్టేబుల్ వేసి రౌండ్స్ వేయించడం కానీ నైట్ టైము మద్యం తాగేసి వచ్చిన వాళ్ళకి మేము ట్రీట్మెంట్ చేయాలంటే మాకు చాలా కష్టంగా ఉంటుందండి. తర్వాత మేము ఫీల్డ్లో లెవెల్లో కూడా చాలా కష్టాలు ఎదుర్కొంటున్నామండి. తాగేసి వాళ్ళ హెల్త్ కోసమే కదా సార్ మేము చెప్పేది. వాళ్ళ బాగోగులు మదర్ అండ్ చైల్డ్ చనిపోకుండా మంచి ఎడ్యుకేషన్ ఇస్తుంటే అది కూడా చెప్పనివ్వట్లేదు సార్.
అమ్మ నాకు ఏం జరిగిందనేది, అతను మనకి పిఎంఎన్ఎస్వై ఎప్పుడు జరగాలి?
నమస్తే సార్.
నైన్త్ జరగాలి కదా, ఆ రోజు జరగలేదు.
అవును సార్.
కొన్ని కొన్ని విలేజెస్లో జరగలేదు. తర్వాత మన వాళ్ళు కూడా వెహికల్ ఇచ్చి పంపించారు, అవునా?
అవును సార్.
సో ఆ రోజు ఏదో అతను తాగున్నాడో ఏం చేసిన వల్ల జరిగింది. ఓకే, ఇంకో ఇంకోసారి జరగకుండా మేము చెప్తాం. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కూడా వేసాం కదా.
ఇప్పుడు తాగుండి చేస్తానంటే అది కరెక్ట్ కాదు కదా సార్. మహిళల మీద ఇలాంటి దాడులకు పాల్పడడం ఏంటండి? పిహెచ్సిలోనే దాడి చేశాడంటే ఇప్పుడు గ్రామాల్లో తిరుగుతారు సార్, ఆకాశంలో
అమ్మా అమ్మా అమ్మా
ఎటపాకలో కూడా జరిగింది సార్ ఇదే సిచ్యువేషన్.
తిరుగుతారు, ఇట్లా తాగేసి వాళ్ళ మీద దాడులు చేస్తారంటే ఇది కరెక్ట్ కాదు కదా సార్.
స్టాఫ్ మీద గోడలు తలుపులు గుద్ది కన్నాలు పెట్టి అక్కడ కూడా జరిగింది సార్. ఇలా జరగ తెలియని ఇంకా ఉన్నాయి సార్.
ఎక్కడమ్మా ఎక్కడమ్మా?
మారేడుమిల్లి
ఎటపాక ఎటపాక మొన్న
అమ్మా అమ్మ నేను
లక్ష్మీపురం పిహెచ్సిలో
మా కోదులూరులో కూడా అలాగే జరుగుతుంది సార్. తాగేసి వచ్చి నైట్ తలుపులు కొడుతున్నారు సార్, స్టాఫ్ నర్సులు ఉంటున్నారు సార్. మాకు నైట్ డ్యూటీ వాచ్మెన్ లేరండి. మన వాళ్ళు అడిగేది ఏంటంటే సార్, పిహెచ్సిలోనే జరిగింది, గ్రామాల్లో ఇంకా జరుగుతున్నాయి, వీటిని అరికట్టండి అని అడుగుతున్నారు సార్.
అమ్మా ఈ కాదు కాదు, అదైతే ఓకే, మీకు అర్థమైందండి. దానికి అరికట్టడానికి అమ్మ అమ్మ మనము చిన్న ఇష్యూని పెద్ద ఇష్యూ
రక్షణ కావాలంటున్నారు సార్.
చిన్న ఇష్యూ ఎలాగా అవుతుంది సార్.
ఏం చేయమంటారు? అలా కాదు, ఏం చేయమంటారు?
ఏం చేస్తే ఏం చేస్తే బాగుంటుంది?
మాకు రక్షణ కల్పించమని అడుగుతున్నారు సార్.
రక్షణ అంటే ఏంటి?
ఒకలే మాట
అంటే ఫీల్డ్లో ఒక్కొక్క మహిళ తిరుగుతారు సార్.
కాదు,
రేపు కానిస్టేబుల్ అవసరం లేదు సార్.
ఒక మహిళకు ఒక కానిస్టేబుల్ పంపించిన
జరగకుండా గ్రామాల్లో కొంచెం అవగాహన
పనిష్మెంట్ ఒక ఆయనకి ఇస్తే ఇస్తే మిగతా వాళ్ళు బుద్ధి వస్తుంది.
అదే మా కాన్సెప్ట్ సార్. ఎందుకంటే ఇలా ఇప్పుడు జరిగింది, ఇంకా ఎంతమంది తెలియకుండా చాలా ఉందన్న.
పేరు పేరు ఎక్కడ పనిచేస్తున్నావు?
నా పేరు జయకుమారి. నేను మారేడుమిల్లి పిఎస్సి డిప్యూటేషన్ మీద పెడుతున్నాడు పిఎస్సి పనిచేస్తున్నాను.
పెడతామా ఆవిడ?
అవును సార్.
ఎవరైతే నీకు డిప్యుటేషన్?
మరి జిఎన్ఎం ట్రైనింగ్ వెళ్ళాం సార్. రీసెంట్ గా మేము వచ్చాం సార్ మీకు మిమ్మల్ని కలవడానికి.
ఇంకా నువ్వు వేయలేదా బ్యాక్?
ఇంకా బ్యాక్ చేయలేదు సార్.
మేము చాలా
మొన్న మీ దగ్గర కూడా వచ్చాం సార్.
నేను చెప్పాను కదా ఆల్రెడీ.
చెప్పాను, ఇవ్వలేదు సార్.
నేను చెప్పాను కదా, ఎందుకు వేయలేదు?
ఒక్కొక్క ఒక్కొక్క సబ్ సెంటర్ లో ముగ్గురు ఉన్నాం సార్ ఏఎన్ఎంస్. ఒక్కొక్క సబ్ సెంటర్ లో
పని కావాల్సిన ప్లేస్లో ఏఎన్ఎంస్ లేరు సార్.
అలాగని నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆఫీస్కి వచ్చాం సార్, మాకు రీబ్యాక్ చేయట్లేదు.
Okay sir, thank you sir.
నేను ఇస్తాను. ఓకే అమ్మా, ఈ ఇష్యూ నేను నా దృష్టిలో ఉంది, నేను సాల్వ్ చేస్తాను. ఓకేనా?
అదే సార్, మరి ఒకసారి ఇలాంటి జరగకుండా మీరు చర్యలు తీసుకోమని అడుగుతాం సార్ మన డివిజన్ స్థాయిలో.
ఓకేనా?
సార్ రిప్రజెంటేషన్ ఇస్తున్నారు సార్.
ఓకే. చైర్మన్ గారు
అటువైపు వెళ్ళండి.
చెప్పమ్మా, నువ్వెవరు? అదే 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 చూస్తాను. కొంచెం నేను వేరే పని మీద వచ్చాను కదా,
అది అవును, అయిన తర్వాత చెప్తాను.
గుర్తుంది నాకు, నేను చూస్తాను. నీ పేరు?
నా పేరు పిడివి లక్ష్మి సార్.
ఎక్కడ పని చేస్తున్నావు?
నేను ప్రస్తుతం మారేడు పిఎస్సి సార్, దగ్గర పిఎస్సి నుంచి డిప్యుటేషన్ సార్.
ఓకే, నేను చూస్తాను.
రివ్యూ అయ్యాక సార్ ఉంటారు, సార్ కూడా ఉంటారు, చైర్మన్ గారు కూడా ఉంటారు.
నేను ఉంటాను కదా. ఓకే, ఆ రోజు డాక్టర్ ఎక్కడున్నాడు? మీ మారేడుమల్లి డాక్టరు ఎక్కడ? నాకు వీడియోలో కనిపించలేదు. ఆహా, ఇప్పుడు కాదు. ఏంటి హరికృష్ణ, వీళ్ళందరినీ తీసుకుని వచ్చావా? అమ్మా ఒకటి మీకు అర్థమైందా? ఇది మీ అందరికీ చూడవలసిన, రక్షణ ఇవ్వాల్సిన బాధ్యత నాది, నేను చూసుకుంటాను. చిన్న ఇష్యూని ఏదో మెడికల్ మీద దాడను, లేదో మొత్తం ఇక్కడ ఏదో శాంతి భద్రత కరువు అన్నట్టు క్రియేట్ చేయకండి. అర్థమైందా అమ్మ? వాణి. నాకు అర్థమైంది.
మేము శాంతి భద్రతలు కరువైనాయని మేము అనట్లేదు సార్. మహిళా ఉద్యోగుల మీద ఇలాంటివి జరగకుండా చర్యలు
నేను ఆల్రెడీ ఎఫ్ఐఆర్కి ఆదేశించాను కదమ్మా, మీకు అర్థం కావట్లేదు.
ఇంకోసారి జరగకుండా
ఇంకోసారి జరగకుండా నేను చర్యలు తీసుకుంటాను.
సరే sir, thank you sir.
అలాంటి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో
అది కూడా అది కూడా ఇంకోసారి ఇలా జరగకూడదండి. ఎందుకంటే వీళ్ళు కూడా కష్టపడి తిరిగి తిరిగి పనిచేస్తూ ఉంటారు, వాళ్ళకి ధైర్యం ఉండదు కదా.
చేయకపోతే ధైర్యం ఉండదు.
అమ్మ నేను చేస్తాను.
ఇది వరకు అట్లా లేదు సార్. అనేక యాప్లతో చాలా ఇబ్బందులు పడుతున్నాం.
అధికార ప్రభుత్వానికి సంబంధించిన ప్రతినిధులు ఇక్కడే ఉన్నారు సార్, వాళ్ళ ద్వారా కూడా చర్యలు తీసుకోమనండి సార్.
చెప్తాను చెప్తాను నేను గవర్నమెంట్ కూడా పంపిస్తాను. ఓకే అమ్మ, యాప్స్ అంటే కొన్ని ఒక రోజులు మనం కూడా పని చేయాలి. నేను పని పెరిగిందంటే తప్పు కదా. నాకు కూడా మరి నేను ఐఏఎస్గా మీ నేను మాట్లాడొచ్చు అలాగా? ప్రజల కోసం మన కోసం.
అలా కాదు అలా కాదు సార్, నైన్ టు ఫోర్ అయినా మేము చేయట్లేదు సార్.
ఉన్నాం కదమ్మా.
మేము ఎంతో పని నైట్ కూడా అది నిద్రపోమండి మేము ఆన్లైన్ అయ్యే వరకు సార్. ఎందుకంటే మన పెర్ఫార్మెన్స్ కోసం మేము చూస్తామండి, పడాలి. అందుకే ఆన్లైన్ అర్ధరాత్రి అయినా చేస్తాం.
ఓకే, చేయండి అమ్మా. ఓకేనా? ఓకే ఓకే అమ్మా, ఇది పెట్టు. ఈ రెండు పిన్ కొట్టు, మళ్ళీ కలిసిపోతాయి.
లేదు లేదు.
ఓకే.
ఇలా కూడా చేయండి.